కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశం కాకినాడ జిల్లా జెసిఎస్ కోఆర్డినేటర్ ఉమ్మి రఘురాం అధ్యక్షతన జగ్గంపేట సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో జరిగింది ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాలుగు మండలాల నుండి పార్టీ ప్రజాప్రతినిధులు కార్యకర్తలు నాయకులు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు వ్యక్తులు మాట్లాడుతూ జగ్గంపేటలో రెండు పేల ఇరవై నాలుగులో ఎవరికి పార్టీ టికెట్ ఇచ్చినా జగ్గంపేటలో శాసనసభ్యుని గెలిపించి జగనన్నకి బహుమతిగా ఇచ్చి ముఖ్యమంత్రిని చేసుకుంటామని ప్రతిజ్ఞ చేశారు ముందుగా వైఎస్ఆర్ ఫోటోకు పూలమాలలు వేసి నివాళులు రఘురాం జగ్గంపేట ఉందని బయట ప్రచారం పార్టీకి సంబంధించిన వారు పార్టీ వీడి బయటకు వెళ్తున్నారని ప్రచారం జరుగుతుందని అయితే జగ్గంపేటలో ఏ సంక్షోభం లేదని పార్టీకి అంతా పటిష్టంగా ఉన్నామని నాయకులు పోయినా మేమంతా పార్టీని గెలిపించుకుంటామని తెలియజేయడానికి వివరించారు ఈ కార్యక్రమంలో ఒమ్మి బిందుమాధవి చలగల దొరబాబు పాము సూరిబాబు సుంకర శ్రీవల్లి వీరబాబు గుల్ల ఏడుకొండలు జాన్ వెస్లి బురీ చక్రబాబు అత్తలూరి సాయిబాబు ఎస్కే గఫూర్ పిట్టా సుగుణరావు తోట ఇయన్న తదితరులు పాల్గొన్నారు

మీటింగ్ పెట్టుమని అందరూ

ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಪಾಲ್ಗೊಂಡ ಪ್ರತಿ ಒಕ್ಕಿರ ಧನ್ಯವಾದ ತಿ